And all the dignitaries, all the most respected police personnel available here, present here. మీ అందరికీ కోటి కోటి ధన్యవాదాలు. మీరు చేస్తున్న సేవ ఎనీవే ఇది అందరికీ తెలిసిన విషయమే, అయినా మరొకసారి నా హృదయపూర్వకంగా చెప్పాలనుకున్నా అండ్ నా యొక్క హృదయపూర్వక గ్రాటిట్యూడ్ తెలపాలనుకున్నా సార్, అందుకోసం ఇచ్చేసాను sir. Thank you very much for the service you are putting in, sir. Recently మన మెదక్ మా వన్ ఆఫ్ the బ్రాంచెస్లో జరిగిన ఒక ఈవెంట్లో మీ స్కిల్, మీ రిమార్కబుల్ ఎఫిషియన్సీ అన్ని బయటకు వచ్చినాయి. యాక్చువల్లీ విత్ ఇన్ వారం 10 రోజుల్లో, I think అంత టైం పట్టిందో లేదో కానీ, you could nab the culprits. Wonderful effort by all you. So State Bank తరఫున, మా సిద్దిపేట రీజియన్ తరఫున, సిద్దిపేట అంటే రెండు మెదక్ అండ్ సిద్దిపేట జిల్లాలు వస్తాయి, రెండు తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాను. అండ్ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు SP Saab and DSP Saab and all the officials present here, I thank you very much from the bottom of heart, sir. మీరందరూ టైర్లెస్గా పనిచేస్తారు, ఎప్పటికీ బియాండ్ అవర్స్ పనిచేస్తారు. When you work, we sleep peacefully. So అందుకు ఇదొక మా తరఫున ఉన్న గ్రాటిట్యూడ్ నిదర్శనంగా తీసుకోవడం జరిగింది సార్. అవకాశం ఇచ్చిన thank you very much. నా దగ్గర ఇంకొక చిన్న రెండు